పాండవుల పక్షాన నిలబడి ధర్మం కోసం పోరాడిన ఏకైక కౌరవుడు యుయుత్సుడి జీవిత రహస్యం ఏంటో తెలుసా? యుద్ధానికి ముందు కృష్ణుడు Dharmaraju కు సలహా ఇచ్చాడు. ఏ కౌరవుడికైనా ధర్మంపై నమ్మకం ఉంటే అతన్ని మీ పక్షంలో చేర్చుకోమని అడగండి. ఈ పిలుపును అందుకున్నది యుయుత్సుడు ఒక్కడే. దుర్యోధనుడి సోదరుడైన కౌరవ శిబిరంలో పెరిగిన యుయుత్సుడికి ధర్మంపై ఉన్న నమ్మకం అతన్ని పాండవుల వైపు నడిపించింది. Kurukshetra యుద్ధంలో కౌరవ సైన్య రహస్యాలను పాండవులకు చేరవేస్తూ వారికి సహాయం చేశాడు. యుద్ధం ముగిసిన తర్వాత Pandavas స్వర్గారోహణ చేసే ముందు యుయుత్సుడికి Hastinapura రాజ్యాన్ని అప్పగించారు. Dharmaraju ఆదేశంతో Yuyutsudu సుదీర్ఘకాలం పాటు పరీక్షిత్ రాజుకు రక్షకుడిగా, సంరక్షకుడిగా మరియు సలహాదారుడిగా పనిచేశాడు. ధర్మాన్ని నిలబెట్టినందుకు చరిత్రలో చిరంజీవిగా నిలిచాడు. ధర్మం కోసం బంధుత్వాన్ని సైతం కాదనుకున్న యుయుత్సుడి నిర్ణయం గురించి మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరెన్నో అద్భుతమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.